పొదిలి ఎంపీడీవో కార్యాలయం వద్ద ఉన్న భవిత ప్రత్యేక అవసరాల పిల్లల పాఠశాలలో చిల్డ్రన్స్ డే వేడుకలు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించబడ్డాయి. చాచా నెహ్రూ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు అర్పించి చిన్నారులు నివాళులు అర్పించారు. ప్రత్యేక అవసరాలు ఉన్న పిల్లల కోసం నిరంతరం సేవలందిస్తున్న ఉపాధ్యాయుల సేవలను అతిథులు అభినందించారు.
మనం చేసే సేవా కార్యక్రమాలని ఎంతో గొప్పగా అభినందించడం మనకందరికీ కూడా ఎంతో సంతోషదాయకం. మేము రెగ్యులర్గా ఈ స్కూల్లో ఉంటా ఉంటాం కాబట్టి మాకు ఈ పిల్లల గురించి అనేది తెలుసు. కాకపోతే ఇప్పుడు మానవతా సేవా స్వచ్ఛంద సంస్థ వాళ్ళు కూడా ఈ భవితా స్కూల్ని గుర్తించి వీళ్ళకి కావాల్సిన నీడ్స్ ఏమైనా ఉంటే వాళ్ళకి కావాల్సినవి చేస్తామని సభాముఖంగా వాళ్ళు ఇచ్చినటువంటి హామీని బట్టి మనందరికీ కూడా మా తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మరి ఈరోజు అందరం కూడా సంతోషంగా చిల్డ్రన్స్ డే జరుపుకోవడం అనేది మన దేశ నాయకుల్ని గుర్తు చేసుకోవడము ఎంతో సంతోషంగా భావిస్తూ నాకు.
ఈరోజు ఇక్కడ చిల్డ్రన్స్ డే అందరి నార్మల్ పిల్లల దగ్గర సెలబ్రేట్ చేసుకోవడం అనేది ఇది మా దగ్గరకు వచ్చి మమ్మల్ని గుర్తించి మాకు ఈ ప్రోగ్రాంను కండక్ట్ చేసి అదేవిధంగా మాకు ప్రతి విషయంలో మీరు.
ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో దాని శాఖల ద్వారా మనకైతే సర్వశిక్ష అభియాన్ అని ఒంగోలులో ఉంటుంది. ఆ శాఖ ద్వారా విధులు లేదా నిధులు వాళ్ళ ద్వారా వీళ్ళకి సమకూరుస్తారు. ఈ పాఠశాలలో ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలు ఉంటారు. ఒక ఈ సెంటర్లో మాత్రం ఒక బ్లైండ్ తప్ప మిగిలిన అవసరాలు కలిగినటువంటి పిల్లలందరూ ఉంటారు. మానసికంగా ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళకి సంబంధించి మనకు ప్రతి వారం ఫిజియోథెరపీ నేర్పేటువంటి మాస్టర్ గారు కూడా మనకి ఇక్కడికి వస్తారు. వాళ్ళకి సంబంధించినటువంటి టేబుల్స్ కానీ వాళ్ళకి సంబంధించినటువంటి పరికరాలు కూడా ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా వీళ్ళకి చదివేటువంటి దాంట్లో మాలాగా బిఏ బీఈడీ చదివినట్టు బిఎస్సి బీఈడీలు కాకుండా ప్రత్యేక శిక్షణ ఇస్తారు ఆ టీచర్లకు కూడా. ఆ కోర్సు వేరుగా ఉంటుంది. ఆ చదివిన వాళ్ళు మాత్రమే ఇక్కడ టీచర్స్గా వాళ్ళకి ఇస్తారు. కాబట్టి అటువంటి దాంట్లో శిక్షణ పొందినటువంటి ఇద్దరు టీచర్లు ఉండడం, వాళ్ళు చాలా శ్రద్ధగా పిల్లల్ని వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా వాళ్ళ మానసిక స్థితిని బట్టి వాళ్ళకి చదువులో ఉన్నటువంటి మెలకువలు నేర్పుతూ బొమ్మలు వేయడం కానీ, బొమ్మలు గుర్తుపట్టడం కానీ, లేదా వాళ్ళ కాలకృత్యాలు వాళ్ళు తీర్చుకోవడానికి కానీ, వాళ్ళు ఇచ్చేటువంటి సలహాలను అర్థం చేసుకోవడానికి, చదువులో ఉన్నటువంటి మెలకువలు పిల్లలకి చెప్తే వాళ్ళు ఏ పద్ధతిలో చెప్తే అర్థం చేసుకుంటారో ఆ పద్ధతిలో పిల్లలకి చెప్పడానికి కానీ ఇక్కడ శిక్షణ ఇస్తారు. అటువంటి ట్రైనింగ్ ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకి టీచర్స్గా వాళ్ళు అది ట్రైనింగ్ చేశారు కాబట్టి ఇక్కడ వాళ్ళకి అటువంటి అవకాశాన్ని కల్పించారు. మరి ఇదే విధంగా ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో కూడా ఇక్కడ ఇటువంటివి జరుగుతున్నాయి. ఇంకా మనకు కొంతమంది ఇంటి దగ్గర ఉండేటువంటి పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళ పాఠశాలకు తీసుకురాలేనటువంటి స్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళ కొంత వృత్తిని ప్రభుత్వం నుండి ప్రతి నెల వాళ్ళు కేటాయిస్తారు. అది ఇక్కడికి వచ్చి తల్లిదండ్రులు తీసుకోవడం కానీ ఎంఈఓ ద్వారా కానీ వాళ్ళకు మేము ఇస్తూ ఉంటాం. ఆ విధంగా మన పొదిలి మండలంలో ఉన్నటువంటి అందరి పిల్లలకి ఈ విధమైనటువంటి సౌకర్యాన్ని కల్పించింది ప్రభుత్వం. అటువంటి ప్రభుత్వం కల్పించినటువంటి దీంట్లో మరి మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా ఇది నెహ్రూ పుట్టినరోజు సందర్భం అన్నారు. ఆయన వేసుకున్నటువంటి కోటులో గులాబీ అనేది ఉంటుంది. అది మా టీచర్స్ గమనించి పిల్లలకి అది పెట్టడం అంటే వాళ్ళ మనసులో ఈ రోజు యొక్క ప్రత్యేకతను వాళ్ళు తెలుసుకున్నట్టుగా వాళ్ళు తెలుసుకుంటారు. కాబట్టి ఆ విధంగా పిల్లలకి అలంకరించి పెట్టారు. చాలా సంతోషం. భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ఈ పాఠశాలలో జరుపుకోవాలని, దానికి సంబంధించి మరి మా మానవతా సంస్థ ఏదైనా సహాయ సహకారాలు ఉంటే పొందాలని, మీరు మంచిగా వాళ్ళకి శిక్షణ ఇవ్వాలని కోరుకుంటూ ఇంతటితో నేను ముగిస్తాను.